అమరావతి రాజధానిలో ఎర్రబాలెం మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఎర్రబాలెంలో రామాలయం ఉంది, శివాలయం ఉంది, చర్చీలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి. ఈ విధంగా రోడ్డుని భవిష్యత్తులో ఈ రోడ్డును కూడా విస్తరణ చేస్తారని చెప్తున్నారు. ఇటీవల కాలంలో కొన్ని వార్డుల్లో సీసీ రోడ్లు కూడా వేస్తున్నారు. కొన్ని డ్రైన్ల నిర్మాణం కూడా త్వరలో చేపడతారని చెప్తున్నారు. ఎర్రబాలెం మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో ఒక గ్రామం ఎర్రబాలెం. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా ఎర్రబాలెం ఒక అంతర్భాగంగా మనం చూడవచ్చు. మంగళగిరి మంత్రి అంటే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ప్రత్యేక చొరవతో ఈ ప్రాంతంలో రోడ్ల నిర్మాణ కార్యక్రమం కూడా చేపడుతున్నారు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో ఎర్రబాలెం ఒక కేంద్ర బిందువుగా చెప్పవచ్చు. అంటే అమరావతి రాజధానికి ముఖద్వారంగా ఎర్రబాలెం చెప్పుకుంటూ ఉంటారు. అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే ఇక్కడ సమీపంలో All India Institute of Medical Sciences అంటే ఎయిమ్స్ హాస్పిటల్ ఉండటం, ఎయిమ్స్ హాస్పిటల్ ఉద్యోగులు కూడా ఎర్రబాలెంలో రెంట్లకు రావటం, అదేవిధంగా చిన్నకాకానిలో కూడా హాస్పిటల్ ఉండటం, అంటే ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ ఉండటం, ఈ విధంగా ఈ ప్రాంతం మొత్తం కూడా ఒక వైజ్ఞానిక నగరంగా, ఆరోగ్య కేంద్రంగా, ఆరోగ్య రాజధానిగా అభివృద్ధి చెందే దిశగా భవిష్యత్తులో ఎర్రబాలెం ముందడుగు వేస్తుందనే చెప్పాలి. ఎర్రబాలెంలో ఎక్కువగా సిమెంట్ బ్రిక్స్ పరిశ్రమ కుటీర పరిశ్రమగా అభివృద్ధి చెందుతుంది. ఈ ప్రాంతం నుంచి చాలామంది కొనుగోలు చేస్తూ ఉంటారు. దర్వాజాలు, కిటికీలు, సిమెంట్కి సంబంధించిన బ్రిక్స్ రాళ్ళు కూడా ఇక్కడ తయారు చేస్తూ ఉంటారు. ఎక్కువగా కుటీర పరిశ్రమల కేంద్రంగా ఎర్రబాలెన్ని చెప్పుకోవచ్చు. ఇటు నుంచి ఇటుగా వెళ్ళినట్లయితే ఎర్రబాలెం మెయిన్ రోడ్డు డైరెక్ట్గా వెళ్తే మంగళగిరి వెళ్ళిపోవచ్చు. ఎడంచేపు తీసుకుంటే మనం అరవై లింకుల రోడ్డు వెళ్ళొచ్చు అన్నమాట. అభివృద్ధి చెందుతున్న ఎర్రబాలెన్ని మనం చూస్తున్నాం. అమరావతి రాజధానిలో ఎర్రబాలెం భవిష్యత్తులో ఒక నగరంగా ఆవిర్భావం చెందే అవకాశం ఉంది. బీర విత్తనాలకి, బీర వంగడాలకి ఎర్రబాలెం పెట్టింది పేరుగా చెప్తూ ఉంటారు. రాష్ట్రం నలుమూల నుంచి కూడా చాలామంది రైతులు కొనుగోలు నిమిత్తం ఎర్రబాలెం వస్తూ ఉంటారు. చూడండి, ఇదంతా సిమెంట్ బ్రిక్స్ పరిశ్రమ ఎక్కువగా ఈ ప్రాంతంలో మనకు కనిపిస్తుంది. అదేవిధంగా అటువైపుగా ఇండస్ట్రియల్ కారిడార్, ఇండస్ట్రియల్ ఎస్టేట్ కూడా ఉంది. అక్కడ కూడా ప్లాస్టిక్ పరిశ్రమ ఎక్కువగా మనం చూడొచ్చు అనమాట. ఇటు సిమెంట్ పరిశ్రమ, అటు ప్లాస్టిక్ పరిశ్రమ ఎర్రబాలెంకి రెండు కళ్ళుగా చెప్పుకుంటూ ఉంటారు. చూడండి, ఇటు నుంచి మనం వెళ్తే అరవై లింకుల రోడ్డు అంటారు. ఎర్రబాలెం అరవై లింకుల రోడ్డు మీదుగా వెళ్తున్నాం మనం. మెయిన్ రోడ్డు దాటి ఇటుగా వెళ్ళినట్లయితే అరవై లింకుల రోడ్డు. ఇటు నుంచి మనం అంబటి నగర్ వైపు వెళ్ళిపోవచ్చు. నేషనల్ హైవే ఎన్హెచ్ పదహారు ఆ రోడ్డు వైపుకి వెళ్ళిపోవచ్చు అనమాట. అంబటి నగర్ వైపుగా వెళ్ళిపోవచ్చు. ఈ ప్రాంతంలో కూడా కొన్ని సీసీ రోడ్లు వేయాలని చాలామంది కోరుతున్నారు. చిన్న చిన్న సీసీ రోడ్లు కొన్ని నిలిచిపోయినాయి, అవి కూడా త్వరలో వేస్తారని చెప్తున్నారు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో ఎర్రబాలెం గ్రామం మనం చూస్తున్నాం. వర్షం వచ్చినప్పుడు ఈ సమీప ప్రాంతాల్లో నీరు నిలుస్తుందని డ్రైన్లు కూడా ఏర్పాటు చేయాలని చాలామంది ఇక్కడ ప్రజలు కోరుతున్నారు. ఈ సమీపంలో డ్రైన్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నామని, ఒక్కోసారి ఈ రోడ్డు మీద నీరు నిలుస్తుందని కూడా కొంతమంది మహిళలు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఈ దిశగా అధికారులు వెంటనే స్పందించాలని కూడా తెలుపుతున్నారు. గతంలో వర్షాలు భారీగా వచ్చినప్పుడు ఇక్కడ నీరు కూడా బాగా నిలిచిపోయిందని చెప్తున్నారు. డ్రైన్ నిర్మాణం కొన్ని చేపట్టాలి. డ్రైన్లు కూడా పూర్తిగా నిండిపోయి పైదాకా వచ్చినాయి అన్నమాట గత వర్షాకాలంలో. అలాంటి ఇబ్బందులు లేకుండా అధికారులు వెంటనే చర్య తీసుకోవాలని చూడండి. కొన్ని రోడ్లు ఇక్కడ సీసీ రోడ్లు వేయలేదు, మట్టి రోడ్లు కానీ కనిపిస్తున్నాయి. అవి కూడా సీసీ రోడ్లుగా వేయాలని ఇక్కడ మహిళలు డిమాండ్ చేస్తున్నారు. కొన్ని సీసీ రోడ్లు వేసినప్పటికీ ఇంకా మిగిలిపోయిన సీసీ రోడ్లు వేయాల్సిన పరిస్థితి ఉంది. ఆ రోడ్లు కూడా వేసినట్లయితే అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి ఎర్రబాలెం. ఎందుకంటే సమీపంలో ఎయిమ్స్ హాస్పిటల్ ఉండటం, గౌతమ బుద్ధ రోడ్డు ప్రక్కనే ఉండటం, హైవే రోడ్డుకు సమీపంలో ఉండటం వల్ల మరింత అభివృద్ధి చెందే గ్రామంగా ఎర్రబాలెం చూడవచ్చు. అటువైపు విజయవాడ, ఇటువైపు మంగళగిరి, ప్రక్కనే అమరావతి రాజధాని ఉండటం, అమరావతి రాజధానిలో అంతర్భాగంగా ఎర్రబాలెం ఉండటం వల్ల, సిఆర్డిఏ పరిధిలో ఉండటం వల్ల అభివృద్ధి చెందే గ్రామాల్లో ఎర్రబాలెం ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. ఎక్కువగా అభ్యుదయ రైతులు మనకు కనిపిస్తూ ఉంటారు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం అంబటి నగర్ వెళ్ళిపోవచ్చు, నేషనల్ హైవే అంబటి నగర్ వెళ్ళిపోవచ్చు అనమాట. అటు నుంచి ఎయిమ్స్ హాస్పిటల్ వైపు కూడా వెళ్ళిపోవచ్చు. అభివృద్ధి చెందుతున్న ఎర్రబాలెం అమరావతిలో ఒక అంతర్భాగంగా భవిష్యత్తులో ఈ రోడ్లన్నీ కూడా పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఈ చిన్న చిన్న సీసీ రోడ్లన్నీ పూర్తి చేసినట్లయితే ప్రగతి పదంలో అమరావతి రాజధానిలో ఎర్రబాలెం ముందుకు దూసుకుపోతుందనే చెప్పవచ్చు. ఎందుకంటే ఒక వైజ్ఞానిక నగరంగా, సైన్స్ సిటీగా, ఆరోగ్య కేంద్రంగా ఎర్రబాలెం భవిష్యత్తులో విస్తరణ చెందే దిశగా ముందడుగులు వేయనుందన్నమాట. ఎయిమ్స్ హాస్పిటల్ సమీపంలో ఉండటం వల్ల ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు.